అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
వైఎస్ భారతిపై అసభ్యకర కామెంట్స్ చేసిన నేపథ్యంలో chebrolu kiran kumar ఐటీడీపీ కార్యకర్త అయినటువంటి chebrolu kiran kumar పై కేసు నమోదు చేయడం తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో టీడీపీ ఆదేశాలను ఏ విధంగా చూడాలి? ఇప్పటికే క్షమించమంటూ ఒక వీడియో విడుదల చేసినా కూడా ఆయనపై కేసు నమోదడం జరిగింది. ఈ వ్యవహారం మొత్తాన్ని ఎలా చూడాలన్న?
chebrolu kiran అందరి దృష్టిలో కామన్ మ్యాన్ కిరణ్. ఎన్నికల టైంలో చాలా ఫేమస్ అయ్యాడు. ఈ మధ్య డైలాగులతో బాగా ఫేమస్ అవుతున్నాడు. దువ్వాడ శ్రీనివాస్ మీద, మాధురి మీద అసభ్యకరమైన కామెంట్స్ కొన్ని చేసినట్టున్నాడు. నిన్న భారతీ గారి మీద చాలా అసభ్యకరమైన కామెంట్స్ చేశాడు. ఈ కామెంట్స్ అన్నీ ఖండించాల్సినటువంటి కామెంట్స్. టీడీపీ పార్టీ అధిష్టానం కూడా వెంటనే సీరియస్ అయింది. అతను ఐటీడీ ఐటీడీపీ కార్యకర్త ఐటీడీపీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది.
ఓకే.
అతని మీద గుంటూరులో పోలీస్ కేసు కూడా నమోదు కావడం జరిగింది. మనం ఇక్కడ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. సొంత పార్టీ అయినప్పటికీ కూడా అసభ్యకరమైన కామెంట్ చేసినప్పుడు మాకు ఎవరైనా ఒకటే, తన మన అనే భేదం లేదు. నేను ఇతను కామెంట్ చేసిందేమో టీడీపీ మీద ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద కామెంట్ చేశారు.
అవును.
కానీ ఈ ప్రేమలు ఈ కోపాలు కాదు, రాజకీయాలకు పద్ధతి ఉండాలి, మన వ్యాఖ్యలకు ఒక అర్థం ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడే లేదు అని చెప్పేసి టీడీపీ అధిష్టానం క్లియర్గా ఈ కిరణ్ మీద కేసు నమోదు చేయడం ద్వారా చెప్పాలి, చెప్పకనే చెప్పింది ఒక రకం చెప్పాలి.
ఓకే.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లేడీస్ని కనుక కామెంట్ చేస్తే వాళ్ళు మన వాళ్ళైనా వదిలిపెట్టేది లేదు, టీడీపీ కార్యకర్తలైనా వదిలిపెట్టేది లేదు అనేటువంటి విషయాన్ని గతంలో చెప్పారు.
అవును అవును.
దాన్ని నిలబెట్టుకున్నారనే మనం అనుకోవాలి. నిజానికి గత పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు అబ్బాయి ఈ మధ్యకాలంలో. పోసాని కృష్ణమురళి ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడనో, పవన్ కళ్యాణ్ తిట్టాడనో, నారా లోకేష్ గారిని తిట్టాడనో మాత్రమే కాదు, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టాడనేటువంటి కేసులో పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యాడు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, కూతుళ్ళ గురించి కూడా అసభ్యంగా మాట్లాడాడు.
అవును అవును
కానీ వైసీపీ పోసాని కృష్ణమురళి మాటల్ని డిజోన్ చేసుకోవాలి కదా, పోసాని కృష్ణమురళిని డిజోన్ చేసుకోవాలి కదా.
అవును.
We stand for Posani అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఒకసారి ఒక అసభ్యకరమైన వార్త రాగానే పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేసు నమోదు చేసినటువంటి టీడీపీ పార్టీకి ఎంత వ్యత్యాసాన్ని ఇక్కడ మనం గమనించాలి చూడు.
కరెక్ట్.
గతంలో వర్రా రవీందర్ రెడ్డిని పెట్టుకొని వైఎస్ షర్మిల గారి మీద, షర్మిల గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి సోదరు.
అవును అవును.
వైఎస్ విజయమ్మ గారి మీద, వైఎస్ విజయమ్మ గారు ఎవరు?
జగన్ గారి తల్లి.
జగన్ గారి తల్లి. అంటే జగన్ గారి తల్లిని చెల్లిని కూడా వైసీపీ తిట్టించి అతను అరెస్ట్ అయితే అతని అరెస్ట్ కూడా అక్రమం అని చెప్పేసి వైసీపీ అరుస్తుంది. అంటే సొంత తల్లిని చెల్లిని తిట్టినోడిని అరెస్ట్ చేస్తే ఇప్పుడు టీడీపీ, అప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయలే, ఎంకరేజ్ చేశారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి లోపల పెట్టేస్తే అది కూడా అక్రమని వైసీపీ అరుస్తాం.
ఓకే.
సహజంగా వైసీపీ డిమాండ్ చేయాలి అలాంటి అరెస్ట్ చేయమని. డిమాండ్ చేయకపోగా, వాళ్ళు అరెస్టు చేయకపోగా, వాళ్ళు ఎంకరేజ్ చేస్తే, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తే అది అక్రమం అని అరుస్తుంది. గతంలో మహిళల మీద ఎలాంటి కామెంట్ చేశారనుకున్నాం. ఇప్పుడు విజయమ్మ గారి క్యారెక్టర్ గురించి మాట్లాడారు. ఎవరైనా తల్లి క్యారెక్టర్ గురించి మాట్లాడిస్తారబ్బా? తల్లితో గొడవ ఉండొచ్చు, ఆస్తుల పరంగా వివాదాలు ఉండొచ్చు, ఒక కుటుంబంలో ఏ కుటుంబంలో వివాదాలు ఉండవు.
రైట్ రైట్
కానీ అంత మాత్రం తల్లిని చెల్లిని ఎవరు తిట్టిస్తారా? వాళ్ళ క్యారెక్టర్ మీద మాట్లాడతారా?
ఓకే.
చెల్లి కట్టుకున్న చీర మీద స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఎవరైనా మాట్లాడతారా?
సో ఫైనల్గా ఇప్పుడు ఆయన క్షమాపణ చెప్తూ ఒక వీడియోని రిలీజ్ చేయడం. మరి ఈ నేపథ్యంలో నమోదైనటువంటి కేసుకు సంబంధించి ముందుకెళ్లే అవకాశం ఉంటుందా, లేదంటే క్షమాభిక్ష లాంటివి పెట్టే అవకాశం ఉంటుంది అనుకోవచ్చు? ఏమైనా
యాజ్ పర్ చట్టం వెళతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది.
ఓకే.
గతంలో మాత్రం చాలా క్లియర్గా ఇక్కడ మనం గమనించాల్సింది, ఇవాళ గోరంట్ల మాధవ్ గారు ఏదో అలచల్ చేస్తా ఉన్నట్టున్నారు. మాధవ్ గారు మాధవ్ గారు ఇప్పు చూపించినప్పుడు మీ ప్రభుత్వం మీ కేసులు ఎందుకు పెట్టలేదు?
అవును అవును అవును
చూపించకూడని చూపించాడు జిప్పు తీసి, మరి అతని మీద కేసులు నమోదు చేసి ఉండాల్సింది. తర్వాత అనంతబాబు అతని మీద కేసు నమోదు చేయాల్సింది. తర్వాత దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సింది. తర్వాత బూతులు తిట్టినటువంటి కొడానాన్ని, తర్వాత ఆడవాళ్ళని తిట్టినటువంటి వల్లభనేని వంశీని, వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలేంటి?
ఓకే.
ఇప్పటికైనా ప్రజలు మర్చిపోగలరా? అలాంటి వ్యక్తిని పార్టీలో పెట్టుకుని ఆ వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిపై పరామర్శిస్తారు.
రైట్.
పోసానికి ఇష్టమల్లి అరెస్ట్ అయితే ఫోన్ చేసి we stand for Posani అంటారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ భార్య గారిని తిట్టినందుకు, భారతీ గారిని తిట్టినందుకు టీడీపీ అధిష్టానం ఊరుకోలేదు.
ఓకే.
తిట్టొద్దు అని చెప్పడం కాదు, సస్పెండ్ చేసి కేసు పెట్టి జైల్లో పెట్టబోతా ఉంది.
ఓకే.
మీరు గుర్తుపెట్టుకోండి. కానీ మీరేం చేశారు? చంద్రబాబు నాయుడు గారు భార్యను తిట్టించారు. మీరేం చేశారు? మీ సొంత అమ్మని తిట్టించారు. మీరేం చేశారు? మీ సొంత చెల్లిని తిట్టించేశారు. మీకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్న తేడా ఇది. ఇప్పటికైనా రాజకీయాల్లో సంస్కారం తీసుకోండి, సంస్కారం నేర్చుకోండి.
ఓకే.
ఆడవాళ్ళని తిట్టడం ఇప్పుడు నా మాటలో కాదబ్బా, పేరు నాని ఎవరు అతను? ఇప్పటికీ వైసీపీలోనే ఉన్నాడుగా, వైసీపీ వ్యక్తేగా, మాజీ మంత్రి కదా.
అవును. అవునవును.
ఆ వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు తెలుసా? ఒకసారట ఒక టీడీపీ నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు దగ్గర పోయి, సార్ పోసాని గారు అదే పేరు నాని గారి భార్యను అరెస్ట్ చేద్దాం అన్నాడు. అరే నీ కోపం పేరు నాని మీద కదా, వాని లోపలే అంటే కాదు సార్ పేరుని కిట్టు వాళ్ళ అబ్బాయి, సరే వాడి మీద కూడా కోపం ఉంటే వాని కూడా లోపలే, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే ఉన్నా ఏం చేశారా, మతిపోయిందా నీకు అని చెప్పేసి చంద్రబాబు గారు తిట్టారు.
అవును.
మేము రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి విరోధమే, కానీ ఆయన సంస్కారానికి సభ్యతకి దండాలు పెడుతున్నా అని చెప్పేసి పేరు నాని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు.
వ్యక్తిగతంగా. అవును అవును కరెక్ట్. అవును.
ఇది సభ్యత అంటే. అంటే అవతల వాడు కూడా నిన్ను పోగొట్టగలగాలి, అవతల వాడు కూడా చేతిలో దండం పెట్టగలగాలి. నాయకుడు అంటే మనం ఇక్కడికి వచ్చి నుంచి వచ్చామంటే అవతల వాడు లేచి నించోగలగాలి, దండం పెట్టగలగాలి, నాయకుడు అనగలగాలి, అలా అనిపించుకోగలగాలి నాయకుడు.
రైట్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వేధించారు, వేధించారు. ఒక రకంగా చెప్పాలంటే క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. ఇది రాజకీయాల్లో ఇది ఉండకూడదు. చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్ సందేశాన్ని ఇచ్చారు.
ఓకే.
రేపొద్దున ఆడవాళ్ళని గనక ఎవరన్నా తీసుకొచ్చి ఇష్టారీతన మాట్లాడితే తనా మనా భేదం ఉండదు. నేను కూడా చెప్పదలుచుకున్నా, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వైరల్ అవుదాం అనుకుని ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిట్టే వాళ్ళందరికీ కూడా చెప్పదలుచుకున్నా, మొన్న తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా ఆడవాళ్ళని, అమ్మలని, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిట్టే వాళ్ళకి ఇక్కడ తెలంగాణలో కూడా వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఎప్పుడైనా ఆడవాళ్ళని తిట్టాలని చూస్తే మీరు ఊచలు లెక్క పెట్టక తప్పదు, ఆడవాళ్ళ ఉసిరి కొట్టుకోక తప్పదు. మీ కళ్ళ ముందు కనపడుతున్నాడు పోసాని కృష్ణమురళి, మీ కళ్ళ ముందు కనపడుతున్నాడు వల్లభనేని వంశీ, మీ కళ్ళ ముందు కనపడుతున్నాడు కిరణ్. ఏ పార్టీ అయినా సరే సంస్కారంగా మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, విషయాలు మాట్లాడండి, నాలుగు విషయాలు ప్రజలకి సమాచారాన్ని ఇవ్వండి. అంతేగాని ఆడవాళ్ళని తిట్టి లేని పోని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు.
రైట్ అన్న, thank you.